Luxettipet Siti Daily News కి స్వాగతం. రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం దండేపల్లి మండలం మ్యాదరిపేట గ్రామంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని రఘునాథ్ వెరబెల్లి ప్రారంభించడం జరిగింది.
ఈ కంటి వైద్య శిబిరంలో ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసి అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు చేయించడం జరుగుతుందని, కంటి సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రఘునాథ్ గారు తెలిపారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరాలు మంచిర్యాల అసెంబ్లీలోని అన్ని మండలాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. గతంలో కూడా అన్ని మండలాల్లో కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వందల మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేయడం జరిగిందని తెలిపారు. రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపతి రాజయ్య, మోటపలుకుల గురువయ్య, గాజుల ముఖేష్ గౌడ్, లక్ష్మణ్, అశోక్, సురేష్, సురేందర్, సంతోష్, శేఖర్, ముత్తినేని మల్లేష్, మహేష్, వెంకటేష్, ముత్తె అనిల్, శ్రీనివాస్, వెంకటేష్, రాకేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు నువ్వేనా? మంచిర్యాలకు తీసుకుపోవాలి వచ్చే వారం. తీసుకపోతే ఆపరేషన్ చేపిస్తారు. బీపీ షుగర్ ఉన్నాయా ఏమన్నా? ఏం లేవు కదా, అది చేయిస్తాడు. ఆ ఒక్క కన్ను ఎల్లుండి తీసుకొని పో పండుగ తర్వాత రోజు రాత్రి. రెగ్యులర్ ఆపరేషన్. ఎవరు వచ్చారు మీ ఎమ్మడి? ఏది ఇదా? కవర్లా?
దండపల్లి మండలము ఈరోజు ఇక్కడ మేదర్పేటలో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో చాలా మందికి కంటి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకి కంటికి ఆపరేషన్ చేయించుకోకపోతే వాళ్ళకి రేపు ఇంకా వేరే ఏదైనా జరిగే రిస్క్ ఉంటుంది. చాలాసార్లు పెద్ద మనుషులను చాలా మంది పట్టించుకోరు. మామూలుగా ఈ కంటి దానికి అంత సీరియస్ గా వాళ్ళు ఇయ్యరు గనక దాదాపు ఇంతకుముందు కూడా అనేక సందర్భాల్లో శిబిరాలు, I camps పెట్టడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఇక్కడికి ఈ శిబిరానికి నేను రావాల్సిన వాళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి దండపల్లి మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎవరెవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నదో వాళ్ళందరికీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా మేము మా ఫౌండేషన్ ద్వారా చేపిస్తాం గనక దీన్ని మీరు అందరు కూడా వినియోగించుకొని అందరు ఇక్కడికి రండి. ఇక్కడ డాక్టర్ ఉన్నారు, చెక్ చేస్తారు. ఎవరికి ఏ ఆపరేషన్ ఉన్నా కూడా ఈ వారం రోజులలో వాళ్ళకందరికి కూడా ఫ్రీగా ఆపరేషన్ చేపిస్తాము. ఎవరు ప్రతి ఒక్కరిని కూడా నేను కోరేది దీన్ని మీరు అందరు కూడా వినియోగించుకొని మీకు ఇంకా తెలిసిన వాళ్ళకి అందరికి కూడా చెప్పండి. ఈ రోజు దండపల్లి మండలంలో చేస్తున్నాము, వచ్చే వారం లక్షెట్టిపేట మండలంలో, ఆ తర్వాత హాజీపూర్, ఇట్లా ప్రతి మండలంలో కూడా ఎవ్వరికి ఈ ఆపరేషన్ అవసరం ఉన్నా కూడా ఫ్రీగా చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు దండపల్లి మండలంలోని మేదర్పేట గ్రామంలో ఎర్రబెల్లి రఘునాథ్ ట్రస్ట్ ద్వారా మేదర్పేట గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా మాజీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారు పాల్గొనడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మేమందరం కూడా వారిని కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తను తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.